అది ఏంద్రా గాగల నాకోరేనే ఓకేనా లైట్ ఆ లో నా మైక్ ఆ నా

આલે રામ કેમેરા મુખે બેઠે છે બાપુ ઓલી બોલી બોલી ના બુંદસર પાસ ஜ <laughs> <laughs> <bugly> <Canada> உங்களுக்கு <ChenNice> జాయిన్ అయిన వాళ్ళు అందరుందండి

పార్టీలో ఉండి ఎందుకంటే కేసీఆర్ అధిక నాయకత్వం నుంచి మొదలు పెడితే వాళ్ళ కుటుంబ సభ్యులకైనా లేకపోతే నియోజకవర్గ నాయకత్వానికైనా నియోజకవర్గంలో ఉండబడే డిప్యూటెడ్ కైనా జిల్లాల నాయకత్వాలకైనా ముద్దస్తుందేమో అనుకున్నాం అయినా వాళ్ళ ఎలాంటి మార్పు లేదు మార్పు లేకపోగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటే అడ్డుకోవడానికి కార్యకులు అవుతున్నారు టిఆర్ఎస్ నాయకులు అందరూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి మాత్రమే చేస్తున్నారు తప్ప ఇంకో దానికి కాదు కాబట్టి దీనిపై విసిగిచ్చి పార్టీలో చర్చించి పార్టీలో వాళ్ళకి ఇదో బుద్ధి రాదని తెలుసుకొని ఇవాళ వేలాది మందిని తల్లి వచ్చి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది మా నాయకులు మా ఎమ్మెల్యే గారు రెడ్డి గారి ఊర్ధరంతో అలాగే మా నాయకుల మా ఏకమైన నాయకురాలు మా నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారికి పంపడంతో వారి యొక్క ఆశిస్తు మా నియోజకవర్గం మొత్తం అభివృద్ధి బాటలో పయనిస్తుంది ఆ అభివృద్ధి బాటలో పైనిస్తుంటే ఆ అభివృద్ధిలో మేమెందుకు షామిల్ కావద్దు మేమెందులో కావద్దు భాగస్వాములకు కావద్దు అని చెప్పి నన్ను మా కార్యకర్తలు ఎంతో మంది నన్ను ఇన్స్పైర్ చేసి మనం పార్టీలో హోదామని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం జరిగింది తద్వారా మీ అందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది ఇది ఆరంభం మాత్రమే రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున ఉంటాయి పెద్ద ఎత్తున పార్టీ పార్టీ నాయకులకు బుద్ధి అటువంటి పరిస్థితులు ఉంటాయి ప్రజలకు ప్రజల మధ్యలో వాళ్ళు తిరగలేని పరిస్థితులలో ఓ తొండి మాటలు మాట్లాడుకుంటా మీకు ఇళ్ళు అని అనుకుంటా మీకు రైతు బంధు వచ్చిందా అని అనుకుంటా మీకు ఏ ప్రభుత్వ పథకాలు వస్తలేవని ప్రజలను రెచ్చగొట్టడానికి తిరుగుతారు తప్ప అభివృద్ధి కోసం వాళ్ళు ఇలాంటి ప్రయత్నం చేయడం లేదు కాబట్టి మేము ఈ ఓన్లీ ఈ కారణం చేతనే ఈ బేషరతుగా కాంగ్రెస్ పార్టీలో చేరడం కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఏ బాధ్యతలు అప్పగిస్తే ఆ బాధ్యతలు మా శాయశక్తి కష్టపడి పని చేసి మేము పార్టీ శ్రేయస్ కు పాటు పడతామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నా చే బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది చాలా మంది ముఖ్య లీడర్ ఒక్కరు ఇద్దరు అని కాదు అందులో చాలా మంది ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులు నచ్చి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పనులన్నీ కూడా వాళ్ళకి నచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉంటే న్యాయం జరుగుతదని కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఒక ప్రజా ప్రభుత్వంలో అయితేనే న్యాయము జరుగుతుందని చెప్పి ఈ రోజు అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది ఇంకా కూడా చాలా మంది పార్టీలో జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డప్పుడు ఇక్కడ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అందరం కూడా చూస్తున్నాము ఎంత అప్పుల భారం ఉన్నా ఏదున్నా గానీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి వారిలో మంత్రులు అందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా అన్ని కూడా తీర్చుకుంటూ ముందుకు వస్తున్నారు మరి అతి త్వరలో ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ఇవన్నీ కూడా పడితే డబ్బులు మరి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ పేదల పక్షాన ఉండే పార్టీ రైతుల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ కూడా గత పది సంవత్సరాలు కూడా మొత్తం కలిపి ఏమి ఇచ్చిందో మరి అది వాళ్ళకే తెలియాలి కానీ సంవత్సరంలోనే ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీకి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది అది కూడా అన్ని లక్షల కోట్ల అప్పు భారం ఉంచుకొని కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము రేపు ఉన్నా గానీ పథకాలు ప్రభుత్వ పథకాలు అన్ని కూడా అర్హులైన వాళ్ళకి వచ్చే విధంగా వంద కొంద శాతం కూడా చూస్తాం అంతేగాని గతంలో లాగా ఎవరు ఏ పార్టీ అన్నది చూసి కాదు ఎవరు అర్హులు అన్నది చూసి కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్ని కూడా అందియడం జరుగుతుంది మరి ఈరోజు జాయిన్ అయిన లీడర్స్ అందరికీ కూడా వెల్కమ్ టు పార్టీ అందరం కూడా కలిసి మంచిగా చేసుకోవాలి మరి మా నియోజకవర్గంలో కూడా ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాము ఇంకా కూడా ఉన్నాయి అవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తాము ఒక ప్లానింగ్ అంటూ ఉంది తప్పనిసరిగా ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్ లో ఆల్రెడీ ఒక ఇయర్ అయిపోయింది ఇంకా నాలుగు సంవత్సరాలలో ఖచ్చితంగా అభివృద్ధి పనులు మా నియోజకవర్గంలో చేసి చూపిస్తాము అట్లనే ప్రభుత్వం కూడా దానికి వంద కొంద శాతము సహకరిస్తుంది మరి ప్రజలు కూడా ప్రభుత్వం చేసే పనులకి నచ్చి వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు